మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దేవాతి దేవునికి మొదటిగా నా యొక్క స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. మరొక చక్కటి సమయాన్ని దేవుడు నాకు అనుగ్రహించి ఉన్నాడు. ఆయన యొక్క జీవగ్రంథంలో కొన్ని విషయాలను చర్చించటానికి ఈరోజు బైబిల్ మీద జరుగుతున్నటువంటి అబద్ధ బోధను ఖండించవలసినటువంటి అవసరతను బట్టి, ఎందుకంటే చాలా భయంకరమైనటువంటి అబద్ధ బోధ అనేది క్రైస్తవ సమాజాన్ని సత్యానికి దూరం చేస్తుంది. సత్యానికి దూరం అయితే మనము దేవుని చేరేటువంటి అవకాశం అనేది ఉండదు. ఎందుకు మనం క్రీస్తుని నమ్ముకుంటున్నాము అంటే దేవుణ్ణి చేరాలనే ఉద్దేశంతో మనం క్రీస్తుని నమ్ముకుంటున్నాం తప్ప కానీ ఈ జీవితకాలం మట్టుకే కాదు కదా మనం క్రీస్తుని నమ్ముకున్నది. ఎందుకు క్రీస్తుని నమ్ముకుంటున్నాము అంటే మరణించిన తర్వాత ఆత్మ అనేది దేవుని యొద్ద, దేవునితో పాటు ఆ నిత్య జీవములో ఉండడానికి. మరి అటువంటి క్రీస్తుని నమ్ముకున్నటువంటి క్రైస్తవులను క్రీస్తుకు దూరం చేసే బోధలు అనేవి క్రైస్తవ సమాజంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాటిని ఖండించవలసిన అవసరత ఎంతైనా సత్యం తెలిసిన ప్రతి క్రైస్తవునికి కూడా ఉంది. ఏదో నాకెందుకులే అన్నట్టుగా ఉంటే ఆ అబద్ధము మనిషిని ఆవహించి దేవునికి దూరం చేసేటువంటి పరిస్థితి అనేది కూడా ఏర్పడుతుంది. ఈరోజు నేను మీకు తెలియచేసేటువంటి విషయం ఏంటంటే, దేవుడు అని ఎవరిని విశ్వసించాలి, ఎవరిని ఒప్పుకోవాలి అనేటువంటి కొన్ని విషయాలను నేను మీ ముందు పెడుతున్నాను. ఎందుకంటే ఈ దేవుడు ఎవరు అనేది క్రైస్తవులు ఈరోజు బైబిల్ పట్టుకొని బోధిస్తున్నటువంటి బోధకులకి అర్థం కాలేదు. ఎవరిని దేవుడిగా అంగీకరించాలి అనేది నేటి బోధకులలో అనేక మందికి ఈ రోజుకి కూడా అర్థం కాలేదు అంటే ఇక దానికి మనము ఏం చెప్పాలి? దేవుడు ఎవరు అనేది ఈరోజు బోధకులకే అర్థం కాలేనప్పుడు మరి ఆ బోధకులు చేసే బోధ విన్నటువంటి విశ్వాసులకు దేవుడు ఎవరు అనేది అర్థమవుతుంది. ఎవరిని దేవుడిగా అంగీకరించాలి?
ఎవరిని దేవుడిగా అంగీకరిస్తే మన విశ్వాసానికి ప్రయోజనం ఉంటుంది అనేది ఈరోజు ఖచ్చితంగా క్రైస్తవులైన వారు తెలుసుకోవాలి. చాలామందికి ఇప్పుడు ఒక అవేర్నెస్ అనేది వస్తుంది, దాన్ని బట్టి దేవుడు ఎవరు అనేది తెలుసుకుంటున్నారు. అయితే ఇంకా ఇంకా తెలుసుకోవాల్సిన వారు అనేక మంది ఉన్నారు. సో ఆ యొక్క తెలియని వారి కొరకు మరలా తెలియజేయవలసిన అవసరత ప్రతి క్రైస్తవునికి. ఎవరైతే దేవుడు ఎవరు అనేది తెలిసి ఉండి ఉంటారో వారందరూ ఖచ్చితంగా బాధ్యతాయుతంగా దేవుడు ఎవరు అనేది తెలియపరచాలి. ఈ సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో చూస్తుంటే కొన్ని కొన్ని పోస్టులు, వాటిని నేను మీకు చూపిస్తాను. ఎంత భయంకరంగా ఉంటున్నాయంటే పోస్టులు, నిజంగా ఏమని ఉంటున్నాయంటే ఆ పోస్టులు ఒకసారి చూస్తే, క్రైస్తవ బోధకులలో ఎంతటి వారైనా ప్రభువైన యేసుక్రీస్తును దేవుడుగా అంగీకరించని వాడు కుక్కతో సమానము. మరొకసారి చదువుతాను. క్రైస్తవ బోధకులలో ఎంతటి వారైనా ప్రభువైన యేసుక్రీస్తును దేవుడిగా అంగీకరించని వాడు కుక్కతో సమానం. ఏంటండి ఈ కామెంటు? ఏంటి పోస్ట్? ఏంటండి ఏంటి పోస్టు అంటే నువ్వు యేసుక్రీస్తుని దేవుడిగా అంగీకరించాలి, అంగీకరించకపోతే నువ్వు కుక్కవి అని ఎదుటివారిని నువ్వు బలవంతం చేస్తున్నావా? ఎదుటివారిని నువ్వు యేసుక్రీస్తుని దేవుడిగా అంగీకరించాలి, లేదంటే నువ్వు కుక్కతో సమానము అని బలవంతం చేస్తున్నావా? అంటే నువ్వు ఎదుటివారిని నువ్వు భయపెట్టి యేసుక్రీస్తుని దేవుడని నువ్వు ఒప్పుకోమని చెబుతున్నావా? బైబిల్ ఏం చెప్పింది అనేది ఆలోచన చేయవలసిన అవసరత లేదా ఈ రోజున క్రైస్తవునికి? బైబిల్లో ఎవరిని దేవుడిగా అంగీకరించాలి అంటే బైబిల్ ఇస్తున్న సమాధానం ఏమిటి? దాన్ని కదా మనం ఇక్కడ ఈరోజు అంగీకరించాలి. మరి ఇక్కడ ఈ పోస్ట్ చూస్తే క్రైస్తవులలో ఎవడైనాను బోధకులలో, అది కూడా బోధకులలో ఎంతటి వారైనా ప్రభువైన యేసుక్రీస్తుని దేవుడిగా అంగీకరించకపోతే ఏంటండి ఇది? అసలు ఏంటి ఈ పోస్ట్ ఏంటి అంటే ఈ క్రైస్తవ సమాజాన్ని ఎందుకు దేవునికి దూరం చేస్తున్నారు? ఎవరు దేవుడు అనేది ప్రకటించవలసిన ఒక బోధకుడే ఒక తప్పుడు బోధ చేస్తున్నప్పుడు దాని వలన ఎంత నష్టం జరుగుతుంది?
నష్ట నివారణ అనేది మరలా చేయడానికి అవకాశం ఉంటుందా? ఉంటుంది. ఎప్పుడైతే మనము ఇది తప్పు అని తెలుసుకున్నప్పుడు. ఇది తప్పు అని తెలుసుకోలేనప్పుడు నష్ట నివారణ అనేది జరగదు కదా. మరి ఈ పోస్టు ఇంకొకటి ఉంటుంది, యేసుక్రీస్తు దేవుడని ఒప్పుకుంటే నిత్య జీవం అంట. యేసుక్రీస్తు దేవుడని ఒప్పుకుంటే నిత్య జీవము కలుగుద్దంట. ఏంటంటే ఎంత భయంకరమైన బోధండి ఇది. బైబిల్ ఏం చెప్పింది? యేసుక్రీస్తుని ఏమని అంగీకరించమంది? యేసుక్రీస్తుని ఏమని అంగీకరిస్తే నిత్య జీవము బైబిల్ చెప్పింది కదా. బైబిల్ చెప్పిన తర్వాత దాన్ని పక్కన పెట్టి మన సొంత పైత్యాన్ని ప్రజల మీద రుద్దడం ఏంటి? పౌలు గారు ఒక మాట అంటారు, నేను మీకు ప్రకటిస్తున్నటువంటి ఇవి ఎవని వద్ద నేర్చుకొనలేదు. గలతీ పత్రిక ఒకసారి మనం చదివితే పౌలు గారు గలతీ పత్రికని గలతీలకు తెలియజేస్తూ ఆయన అద్భుతమైనటువంటి మాట ఒకటి చెప్పారు. ఆయన 1వ అధ్యాయం 11వ వచనం, సహోదరులారా, నేను ప్రకటించిన సువార్త మనుష్యుని యోచన ప్రకారమైనది కాదని మీకు తెలియజేయుచున్నాను. మనుష్యుని వలన దానిని నేను పొందలేదు, నాకెవడును దాన్ని బోధింపను లేదు, కానీ యేసుక్రీస్తు బయలుపరచుట వలననే అది నాకు లభించినది. అంటే నేను మీకు ప్రకటిస్తున్న బోధ మనుషుని యోచన ప్రకారమైనది కాదు. ఆయన ఇంకొక మాట చెప్పాడు. తెస్సలోని పత్రిక మనం చదివితే మొదటి తెస్సలోని పత్రిక 2వ అధ్యాయం 13వ వచనము, ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించి తిరిగి గనుక మేము మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. అంటే ఈరోజు నువ్వు వాక్యాన్ని బోధిస్తున్నావు అంటే అది ఏ వాక్యమని నువ్వు బోధించాలి? మనిషిని యోచన ప్రకారమైనది కాదు అనేటువంటి ఆలోచన నీకు రావాలి. ఇది నిజముగా దేవుని వాక్యము అనేటువంటి ఆలోచన నీకు రావాలి. అది కాకుండా నీ సొంత ఉద్దేశాన్ని తీసుకొచ్చి యేసుక్రీస్తు ఏ దేవుడు అని ఎవడైతే అంగీకరించాడో వాడు కుక్కతో సమానము అని నువ్వు కామెంట్లు పెట్టి పోస్టులు పెడుతున్నావు అంటే నీకు వాక్యం పట్ల అవగాహన ఉందా? అది బైబిల్లో ఉన్నటువంటి వాస్తవమా? అది దేవుని వాక్యమా? అది యేసుక్రీస్తుని ఏమని అంగీకరించమని వాక్యం చెబుతుంది? అది కదా నువ్వు చెప్పాలి. యేసుక్రీస్తుని ఏమని విశ్వసిస్తే నిత్య జీవము అని బైబిల్ చెబుతుంది, అది కదా నువ్వు చెప్పాలి. అది కాస్త పక్కన పెట్టి నీ సొంత ఉద్దేశాలు చెప్పి నీ స్వనీతిని స్థాపించడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావేంటి? అంటే నువ్వు నాశనం అయిపోవడమే కాకుండా నీతో పాటు మరికొందరిని నాశనం చేస్తున్నావా? మనకి ఒక సామెత ఉంటుంది, ఒక చిన్న కథ.
ఒక అంటే అర్థం చేసుకోవడానికి ఒక సముద్రం మీద ఒక పడవ ఓడ వెళ్తుంటే ఆ ఓడలో 3 గాజు సీసాలు పెట్టారు. 3 గాజు సీసాలు పెట్టి 3 గాజు సీసాలు 2 గాజు సీసాలకే కప్పు అంటే మూత పెట్టారు. ఒకదానికి మూత పెట్టలే. 2 గాజు సీసాలు మూత పెట్టారు, ఒకదానికి మూత పెట్టలే. ఈ 2 గాజు సీసాల్లో మూత అంటే 3 దేశాలకు సంబంధించినటువంటి ఒక సముద్రపు పీతలను ఆ గాజు సీసాల్లో పెట్టి మూత పెట్టారు. రెండింటికి మూత పెట్టారు, ఒకదానికి మూత పెట్టలేదు. ఒక ప్రయాణికుడు, అదేందయ్యా రెండింటికి మూత పెట్టావు, మూడో దానికి మూత పెట్టలేదు ఏంటనంటే, ఈ రెండింటిలో ఉన్నటువంటి ఈ పీతలు బయటకు వచ్చేస్తున్నాయి కాబట్టి వాటికి మూత పెట్టాము. దీనికి ఎందుకు పెట్టలేదయ్యా మూత అంటే, దీనికి పెట్టవలసిన అవసరం లేదండి. ఒకవేళ ఏదైనా సరే బయటికి రావాలి అని అనుకుంటే కిందనున్న పీత కిందకి లాగేస్తుంది కాబట్టి ఆ భయం లేదు, కాబట్టి దీనికి మూత పెట్టలేదు అని సమాధానం చెప్పాడంట నావికుడు. అంటే ఏంటి, సత్యాన్ని తెలుసుకోవాలని ఎవరైనా సరే ఆసక్తి కలిగి ఉన్నప్పటికీ కూడా ఇలాంటి బోధకులు చేసేటువంటి ఈ పనికి మాలిన ఈ కామెంట్లు, ఈ పోస్టుల వల్ల ఆ సత్యంలోంచి అసత్యంలో నుంచి బయటకు రాలేకపోతున్నాడు. సత్యాన్ని తెలుసుకోవాలి అనేటువంటి ఆలోచన ఉన్నప్పటికీ కూడా ఒక భయానకమైనటువంటి విధానాన్ని ఇలాంటి బోధకులు కల్పిస్తున్నారు. సో దానివల్ల ఏమవుతున్నారంటే మరలా అక్కడికే వెళ్ళిపోతున్నారు. అంటే నేను నాశనం అయిపోవడమే కాకుండా నాతో పాటు మరొక కొంతమందిని నాశనం చేస్తున్నాను ఇలాంటి బోధల వలన. యేసుక్రీస్తుని ఏమని అంగీకరించమని వాక్యం చెబుతుంది? డైరెక్ట్గా వచనమే ఉంది కదా, మళ్ళీ ఇండైరెక్ట్గా కూడా కాదు, డైరెక్ట్గానే ఉంది. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం మనం చదివితే 15వ వచనం, మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 15వ వచనం మనం చదివితే, యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో. అక్కడ ఆయన ఏం చెప్పాడు? యేసు క్రీస్తు దేవుడని ఎవడు అంగీకరించాడో. ఇక్కడేం చెప్తున్నాడు బైబిల్లోని యోహాను గారు? యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు. చూడండి, వానిలో అంటే నువ్వు యేసుక్రీస్తుని దేవుని కుమారుడు అని ఒప్పుకుంటే నీలో దేవుడు ఉంటాడు అని యోహాను గారు చెబితే, ఈ బోధకుడు, ఈ అబద్ధ బోధకుడు, ఈ వాక్యం తెలియని ఈ బోధకుడు యేసుక్రీస్తు దేవుడని ఒప్పుకుంటే మరి ఆయనలో ఎవరుంటారు? నువ్వు యేసుక్రీస్తుని డైరెక్ట్గా దేవుడని ఒప్పుకుంటే మరి నీలో ఎవరుంటారు? ఇక్కడ యోహాను గారు అంటున్నారు, వాక్య సత్యం ఏమిటి? యేసు దేవుని కుమారుని ఎవడు ఒప్పుకుంటాడో వానిలో దేవుడు నిలిచిండును, వాడు దేవుని యందు ఉండును. అంటే యేసుక్రీస్తు దేవుని కుమారుడని ఒప్పుకుంటేనే ఏ దేవుడు నీలో ఉంటాడు. ఏ దేవుడు? యెహోవా దేవుడు నీలో ఉండాలి అంటే, యెహోవా దేవుడు నీ యందు నివాసం చేయాలి అంటే యేసుక్రీస్తు దేవుని కుమారుడని ఒప్పుకోవాలి కదా. యేసుక్రీస్తు దేవుని కుమారుడని ఒప్పుకోవాలి కదా. ఒకవేళ దేవుడు నీలో నిలిచి ఉండాలి అంటే ఈ సత్యాన్ని కాస్త తారుమారు చేసి ఎప్పుడో పాత కాలపు పురాతన కాలపు బోధలను అంటిపెట్టుకుని అవే బోధిస్తూ అనేక మందిని ఈ రోజున దేవునికి దూరం చేస్తున్నారు. నపుంసకుడు యేసుక్రీస్తుని ఏమని అంగీకరించాడండి అంటే వీళ్ళకి తెలియవు ఈ వాక్యాలన్నీ కూడా. ఈ వాక్యాలన్నీ వీళ్ళకి తెలియవా? తెలుసు. కానీ వారు నేర్చుకున్న బోధకు వారు కట్టుబడి ఉండిపోవటం వల్ల, వారు నేర్చుకున్న బోధలకు వారు బానిసలైపోవడం వల్ల ఈ వాక్యాలన్నింటిని కూడా వారు పరిగణలోనికి తీసుకోరు. నపుంసకుడు ఏమని ఒప్పుకున్నాడు? 8వ అధ్యాయం మనం చదివితే, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము, ఫిలిప్పు నపుంస దగ్గరకు వచ్చి యేసుక్రీస్తుని గురించి సువార్త ప్రకటించాడు. యేసుక్రీస్తు <clears throat> దేవుడని ఫిలిప్పు నపుంసకుని సువార్త ప్రకటించాడా, లేకపోతే యేసుక్రీస్తు దేవుని కుమారుడని ఫిలిప్పుకు నపుంసకుడు <clears throat> సువార్త ప్రకటించాడా అనేది మనం చదివితే నపుంసకుని యొక్క మాట ఏమిటి, ఆయన ఏమని అంగీకరించాడు అనేది మనకి ఇక్కడ అర్థమవుద్ది. ఒకసారి చూస్తే 37వ వచనం, 34 నుంచి కూడా ఒకసారి మనం చూసుకుంటూ వస్తే 8వ అధ్యాయం 34, అప్పుడు నపుంసకుడు ప్రవక్త ఎవరిని గూర్చి ఎలాగ చెప్పుచున్నాడు? తన్ను గూర్చియా వేరొకను గూర్చియా? దయచేసి నాకు తెలుపమని ఫిలిప్పును అడిగాను. అందుకు ఫిలిప్పు నోరు తెరచి ఆ లేఖనమును అనుసరించి అతనికి యేసును గూర్చిన సువార్త ప్రకటించెను. యేసును గూర్చిన సువార్త ప్రకటించెను. ఏమని ప్రకటించాడు యేసును గూర్చి ఫిలిప్పు నపుంసకునికి? అప్పుడు నపుంసకుని యొక్క ఒప్పుకోలు అనేది కింద ఉంది. నపుంసకుడు యేసుక్రీస్తుని ఏమని అంగీకరించాడు, ఏ విధంగా ఒప్పుకున్నాడు అనేది కింద ఆయన మాటల్లో ఉంది. ఒకసారి మనం చూసుకుంటూ వస్తే ఆ ఫిలిప్పు నీ పూర్ణ హృదయముతో విశ్వసించిన ఎడల పొందవచ్చునని అతను చెప్పెను. అతడు యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించుచున్నానని ఉత్తరమిచ్చెను. ఏమని ఉత్తరం ఇచ్చాడండి? యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించుచున్నాను. ఫిలిప్పు నపుంసకునికి ఏమని ప్రకటించి ఉండి ఉంటాడు యేసుని గూర్చి? ఇక్కడ ఈ బోధకుడు చేసిన ఈ పోస్ట్ ఏంటి? యేసుక్రీస్తు దేవుడు అని ఎవడు ఒప్పుకొనడో వాడు కుక్కతో సమానమని ఇతడు పోస్ట్ పెట్టాడంటే మరి బైబిల్లో ఉన్నటువంటి వాస్తవం ఏమిటి? అంటే ఇలాంటి అబద్ధాలు చెప్పి క్రైస్తవులను సత్యానికి దూరం చేయడమా వీళ్ళ యొక్క పని?
వీళ్ళ యొక్క పని యేసుక్రీస్తును దేవుడని ప్రకటిస్తే దాని వలన ఏ ఒక్కరైనా సరే దేవుని దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంటుందా? ముమ్మాటికి కూడా ఉండదు. ఏ ఒక్కరు కూడా యేసు క్రీస్తు దేవుడని ఒప్పుకుంటే దేవుని దగ్గరికి వెళ్ళే అవకాశం ఉండదు. ఎందుకంటే ఏమని ఒప్పుకోవాలో బైబిల్ చెప్పిన తర్వాత ఆ విధంగానే నువ్వు అంగీకరించాలి. బైబిల్ చెప్పిన దానిని బట్టి నువ్వు అనుసరించాలి తప్ప కానీ నీ సొంత ఉద్దేశాల ప్రకారము, నీ సొంత ఆలోచన ప్రకారము, నీ సొంత బోధ ప్రకారము నువ్వు యేసుక్రీస్తుని వెంబడిస్తే నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళే అవకాశం ఉండదు అనేటువంటి విషయాన్ని బైబిల్ చాలా క్లియర్గా చెప్పింది. యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉండును. ఇప్పుడు నపుంసకులో దేవుడు నిలిచి ఉన్నాడు. కారణము, నపుంసకుడు యేసుక్రీస్తుని దేవుని కుమారుడని విశ్వసించాడు. అదే కదా యోహాను సువార్త 20 అధ్యాయం 31 వచనం చెప్తారు ఆయన. యోహాను గారు 20 అధ్యాయం 31 వచనం మనం చదివితే అక్కడ యోహాను గారు తెలియజేసింది, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును. ఇదేంది మరి వీళ్ళేంటండి ఈ రకమైన బోధ చేస్తున్నారు? అరే రక్షించండి అయ్యా అని దేవుడు మనకి బాధ్యతనిస్తే మనం ఏం చేస్తున్నాం? వారిని భక్షించేస్తున్నాం. మీరు ఆ నశించిపోయిన ఆత్మను రక్షించండి అయ్యా, ఇదిగో బైబిల్ మీ చేతికి ఇవ్వబడ్డది, ఈ బైబిల్ జాగ్రత్తగా చదివి అనేక మందిని రక్షించండి, అనేక మందిని దేవుని యొద్దకు నడిపించండి, అనేక మందిని క్రీస్తులోనికి నడిపించండి అని దేవుడు ఒక బాధ్యతనిస్తే ఒక బాధ్యతను విస్మరించి తమ సొంత ఉద్దేశాలతో అనేక మందిని ఈరోజు దేవునికి దూరం చేస్తున్నారు. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు దేవుడని ఎవరైతే ఒప్పుకుంటున్నారో వారు నిజంగా దేవునికి విరోధులు. ఎందుకంటే దేవుడు ఒక్కడే బైబిల్లో, దేవుడు ఒక్కడే, ఆయన అవతార పురుషుడు కాదు. అంటే ఈ యుగంలో ఒక రకంగాను, మరొక యుగంలో మరొక రకంగాను యెహోవా యేసుక్రీస్తుగాను ఆయన అవతార పురుషుడు కాదు. శాశ్వత దేవుడు, నిత్య దేవుడు, అంటే నిరంతరము ఆయన దేవుడే, ఆయన అవతార పురుషుడు కాదు అని చెప్పడానికే నిత్య దేవుడు అనే మాట మనకు బైబిల్లో వాడబడ్డది. హీఈస్ the శాశ్వత దేవుడు, ఎటర్నల్ గాడ్. శాశ్వత దేవుడు అంటే మార్పు చెందని వాడు. యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని నువ్వు ఒప్పుకుంటేనే నీలో దేవుడు నిలిచి ఉంటాడని బైబిల్ చాలా స్పష్టంగా చెబుతుంది. నువ్వు యేసుక్రీస్తు దేవుని కుమారుడిగా అంగీకరించాలి. వేరొక ఆప్షన్ ఇవ్వలే దేవుడు నీకు. యేసుక్రీస్తు దేవుడిగా, దేవుని కుమారుడిగా అంగీకరించాలి, రక్షకుడిగా అంగీకరించాలి, ప్రభువుగా అంగీకరించాలి నువ్వు రక్షింపబడాలి అంటే. రోమపత్రిక 10 అధ్యాయం చదివితే మనకుంటుంది అక్కడ.
ఏమని అంగీకరించాలి అని. ఈ వాస్తవాన్ని, ఈ సత్యాన్ని, ఈ బైబిల్ యొక్క సత్యాన్ని పూర్తిగా సమాధి చేసి దాని మీద సొంత బోధలతో అనేక మంది ఈ రోజున దేవునికి దూరం చేస్తున్నారు. కాబట్టి ప్రియులారా, ఏసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించి నిత్యజీవం పొందగలరని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ కూడా నా యొక్క వందనములు.